పదవ శక్తిపీఠం ఏమిటంటే పురుహూతిక పీఠం, పిఠాపురం అమ్మవారి ఆలయం. ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం చిన్న పట్టణమే కానీ ఆధ్యాత్మికంగా అపారమైన శక్తిని దాచుకుంది. ఇక్కడే ఉంది పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటైన Puruhutika Peetham, భగవతి అమ్మవారి స్వరూపంగా పూజించబడే పవిత్ర స్థలం. పురాణాల ప్రకారం సతీదేవి యజ్ఞంలో దగ్ధమైన తర్వాత ఆమె శరీర భాగాలు భూమి మీద పడిన చోట్లే శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. అందులో పిఠాపురంలోని పురుహూతిక పీఠం సతీదేవి యొక్క వామభాగం అంటే ఎడమ చేయి పడ్డ స్థలంగా చెబుతారు. ఇక్కడ అమ్మవారిని శ్రీ పురుహూతిక దేవిగా, భర్త అయిన భైరవ స్వామిని కార్తికేయ భైరవుడిగా ఆరాధిస్తారు. ఈ ఆలయం పిఠాపురం పట్టణంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంకు సుమారు ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది కాకినాడ మరియు సామర్లకోట నగరాల నుంచి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండడంతో సులభంగా చేరుకోవచ్చు. ఈ పీఠం ఆదిశక్తి స్వరూపంగా పూజింపబడుతుంది. ప్రతి శుక్రవారం మరియు పౌర్ణమి రోజుల్లో వేలాది మంది భక్తులు అమ్మవారి దర్శనం కోసం వస్తారు. ఆలయంలో పూజలు తంత్ర మార్గం ప్రకారం నిర్వహించబడతాయి. ఇక్కడ పూజ చేస్తే ఆర్థిక స్థిరత్వం, కుటుంబ శాంతి, మానసిక శక్తి కలుగుతాయని విశ్వాసం. ఈ ఆలయం కేవలం దేవాలయం కాదు, దివ్య శక్తి కలిగించే పుణ్యస్థలం. పిఠాపురం చేరిన భక్తులు కుక్కుటేశ్వర స్వామి దర్శనం తరువాత పురుహూతిక అమ్మవారి ఆలయం తప్పక సందర్శిస్తారు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి సాక్షాత్కారం, మనసుకు శాంతి ఇచ్చే ఆధ్యాత్మిక అనుభూతి.
ఓం శ్రీ మాత్రే నమః.